Saidul E S N E S N.
పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ
ఆగో, వీళ్ళకి ఏడదెల్లారిందే పొద్దుగాలే లేచి గలీల పొన్న మైకులు పట్టుకొని జులుసులు తీస్తారు. ఇక వీళ్ళు ఆగనిచ్చేటట్టు లేరు. సరే, వాళ్ళు ఎవ్వరు ఏంటిదో తెలుసుకుని వద్దాం పా. అందరికీ శనార్థి, సిటీ కేబుల్ ప్రేక్షకులందరికీ శనార్థి. నేను తెలుసుగా మీ శనార్థి రాజా. నన్ను ఇరవై రెండో వార్డుల మీ క్యాండిడేట్లతోని ప్రచారం ఎట్లా నడుతుందో తెలుసుకొని ప్రజలకు చెప్పుదామని ఇటు దాకా వచ్చినాం. అమ్మ, మీరు ఇరవై రెండో వార్డు నుండి నిల్చున్నారు కదా, మీరు ప్రజలకు ఏం సేవ చేయాలనుకున్నారు? ఇంతకు ముందు ఏం చేసిండ్రు? ఇప్పుడు ఏం చేయాలనుకుంటారు?
మేము రాజకీయాలకు రావడము ఇదే ఫస్ట్ టైం కాదండి. ఆ తను చదువుకున్న రోజులు అప్పటి నుంచే తనకు రాజకీయ రంగంలో ఆ అవగాహన ఉన్నది. సో దాని దృష్టిలో పెట్టుకొని మానవ సేవే మాధవ సేవ అనుకుంటూ ఆ మేము ఈ రాజకీయాలకు రావడం జరిగింది. సో ప్రజలకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి తెలుసుకొని వాటిని మేము సార్ దృష్టికి తీసుకువెళ్ళి ఆ మేము వాడి యొక్క అభివృద్ధికి కృషి చేస్తామని మేము ముందుకు రావడం, ఈ రాజకీయాలకు రావడం జరుగుతుంది.
సరే అమ్మా, ఇప్పుడు మీ వార్డుల ఇంతకు ముందు నువ్వు కొంతమంది నాయకులు ఉన్నారు, మీరున్నారు అనుకో. ఇంతకు ముందు సమస్యలు ఏముండే, ఎన్ని తీర్చిండ్రు, ఇప్పుడు ఇంకా కొత్త సమస్యలు ఏమున్నాయి? మీ మాటలలో ఒక నాలుగు చెప్పండి.
గతం గతంలో కౌన్సిలర్ గా ఉన్నప్పుడు మేము మూడు వందల యాభై ప్లాట్లు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులు అయితేనేంటి, సన్న బియ్యం అయితేనేంటి, పెన్షన్స్ అయితేనేంటి, ఇవన్నీ మూడు వందల ముప్పై పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
మూడు వందల ముప్పై
సో ఇప్పుడు కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అప్పుడు అది అప్పుడున్నప్పుడు అది చేసిన, ఇప్పుడు అధికారంలో పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ఇప్పుడు మన చేతి గుర్తుకు ఓటేసుకొని మమ్మల్ని గెలిపించుకున్నట్టయితే ఇంకా అంతకు మించి అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నాం.
ఇందిరమ్మ ఇల్లు
మీ పార్టీతో పాటు ఇతర పార్టీల వాళ్ళు కూడా ఉన్నారు, ఇండిపెండెంట్లు కూడా ఉన్నారు కదా, మీకే ఎందుకు ఓట్లేయాలని అనుకుంటారు కాంగ్రెస్ పార్టీకి?
మా దగ్గర ఇండిపెండెంట్ లేరు వాస్తవంగా.
ఓకే,
మా దగ్గర ఉన్నది బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ, మూడు ప్రధాన పార్టీలు.
మూడు ప్రధాన పార్టీలు.
మేము ఎదుర్కొనేది మెయిన్గా అయితే బీజేపీతోనే మా పోటీ అనుకుంటున్నాం. సరే, బీఆర్ఎస్ కూడా మధ్యలో బీఆర్ఎస్ కూడా ఉంది కాబట్టి సరే త్రిముఖ పోటీ జరగవచ్చు. బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయద్దు, మాకెందుకు ఓటేయాలని ఎందుకు చెప్తున్నా అంటే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఉంది అధికారంలో. ఈ రాజీవ్ నగర్ అంతా ఏర్పాటు చేసింది గత పది సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ కాలనీ అంతా ఏర్పడ్డది. ఇందిరమ్మ ఇళ్ళ ద్వారానే ఈ కట్టిన ఇండ్లు మొత్తం ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే డెవలప్ అయింది.
బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కట్టిపోయలేదు. ఇక్కడ ఎవరైనా మీరు స్పందన అంటే పబ్లిక్ తో ఎవరైనా అడిగి తెలుసుకోవచ్చు, ఒక్క ఇల్లు రాలేదు. వాళ్ళు ఏదో ఇల్లు ప్రవేశపెట్టారు కానీ డబుల్ బెడ్రూమ్ అని కట్టారు కానీ ఎవరికి ఇచ్చిన పాపాన లేదు. ఇందాక ఆమె కూడా చెప్పింది. అది బీఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయిన తర్వాత మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి టూ ఇయర్స్ కూడా గడవక ముందే మేము ఇందాకనే చెప్పినాం మీకు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు రేషన్ కార్డులతో పాటు మళ్ళీ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా కూడా పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ ఏదైనా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ సన్న బియ్యం ప్రవేశపెట్టి ప్రతి ఒక్క రేషన్ కార్డు మీద సన్న బియ్యం ఏం తగ్గియకుండా మళ్ళీ సేమ్ అదే యాస్టీస్ గా రేషన్ కార్డుల మీద సన్న బియ్యం పోవడం జరుగుతుంది. పోస్తూ మళ్ళీ ఇస్తూ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రేషన్ కార్డులు ఇస్తున్నది, వైట్ రేషన్ కార్డులు. అందుకోసం మేము ఏం చెప్తున్నామంటే ఇది బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించుకుంటే ఇంకా అభివృద్ధి చేయగలుగుతామని చెప్పి చెప్తున్నాం.
మీరు బస్తీల ప్రచారానికి వెళ్ళినప్పుడు ఏ విధమైన స్పందన వస్తుంది?
చాలా అద్భుతంగా స్పందన ఉన్నది. ఎందుకంటే పెద్దలు ప్రేమసాగర్ రావు గారు కొంత ఆరోగ్యం బాగాలేక ఈ మూడు నెలలు కొంచెం అంటే మంచిర్యాల కుంటుపడింది కానీ అభివృద్ధి విషయంలో వెనుకబడ్డది. కానీ ఇప్పుడు మీరు చూసుకుంటే పద్నాలుగు వందల పడకల హాస్పిటల్ ఆల్రెడీ రెడీ అవుతున్నది, దగ్గర దగ్గర మూడు వందల యాభై కోట్లతోని. మీరు చూసుకుంటే శ్మశాన వాటిక తొంభై రెండు రోజులు అంటే మాక్సిమం వంద రోజుల లోపల ఇంత పెద్ద శ్మశాన వాటిక కట్టిండ్రు అంటే ఎక్కడ లేదు. మన గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డులో లింక్ ఆఫ్ బుక్ రికార్డులో పేరు వచ్చింది. నేను ఏమంటున్నా అంటే అంత మంచి శ్మశాన వాటిక కట్టిన పరిస్థితి లేదు. మనకి ఇంతకుముందు ఎవరైనా చనిపోతే సరే రెంటుకున్న వాళ్ళు ఓనర్ అంటే చనిపోతే ఇంటి ముంగడ పెట్టుకుంటారు, వాళ్ళకి ఇల్లు ఉంటది, ఆడ వసతి ఉంటది. కానీ రెంటుకున్న వాళ్ళ పరిస్థితి దారుణంగా అధ్వానంగా ఉండేది పరిస్థితి. అక్కడికి పోతే వెళ్తేనేమో గంగల వాటర్ వస్తాయి, నీళ్ళ శ్మశానం చేసుకునే పరిస్థితి, క్రిమిష్ చేసుకునే పరిస్థితి ఉంటది. ఇప్పుడు శ్మశాన వాటిక కట్టియడం వల్ల ఎవరైతే రెంటుకుంటారో వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా అక్కడ స్పెషల్ గా రూమ్స్ ఉంటాయి, మనం అక్కడ క్రిమిష్ చేసుకోవచ్చు, ఆ దాన సంస్కారాలు చేసుకోవచ్చు, అద్భుతంగా అక్కడనే పిండ ప్రదానం చేసుకోవచ్చు, అన్ని రకాల ఫెసిలిటీ కల్పించి పెద్ద అద్భుతంగా కట్టారు.
ఇప్పుడు కొన్ని కొన్ని జాగాలలో యూత్ అంతా పెడత్రోవ పడతాను కదా, మీరు గిట్ట గెలిస్తే యూత్కి ఏమి అభయం ఇస్తాను వాళ్ళకు? వాళ్ళను ఎలా మార్వడానికి అంటే మా సన్మానగా నడవడానికి మన పిల్లలందరూ ఉంటారు కదా, వాళ్ళకు మీరు ఏమి ఇస్తా హామీ ఇస్తాను?
యూత్కు నేను ఒకటే చెప్తున్నా, దయచేసి చదువుకున్న వాళ్ళైతే చదువుకోవాలి, చదువు రంగంలో ఉన్న వాళ్ళు ఏది ఏ విధమైనటువంటి చెడలవాట్లకు పోవద్దు. ఈ మధ్యలో వచ్చిన గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇవన్నీ ఏంటంటే భవిష్యత్తులో మానవుడు కోతి రూపంలో మారే అవకాశాలు ఉంటాయి డ్రగ్స్ తీసుకోవడం వల్ల. డ్రగ్స్ తీసుకోకుండా ఇంట్లో అమ్మానాన్నలు ఎంత కష్టపడి మనల్ని వేస్తున్నారు ఒకటి ఆలోచించుకొని వాళ్ళు చదువుతూ కష్టపడితే మాత్రం భవిష్యత్తులో ఖచ్చితంగా డెవలప్ అవుతారు. మేము కూడా అదే మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు తొలిసారి మన కార్పొరేషన్ అయింది. కార్పొరేషన్ అయితే తొలిసారిగా మేయర్ అభ్యర్థి మీరు గెలిపించుకుంటే కాంగ్రెస్ పార్టీ మీ వార్డుకి స్పెషల్ గా అంటే ఒక ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చేటట్టు మీరు ఏం పనులు చేపించుకోవాలనుకుంటారు? ఏం పనులు ఉన్నాయి మీ వార్డులో?
మా వాడలో ముఖ్యంగా డ్రైన్ సమస్య, మెయిన్ డ్రైన్ సమస్య. ఎందుకంటే వాళ్ళు అదే ఇంట్లో ఉంటూ వాళ్ళ వాటర్ అన్ని కలుషితమైన వాటర్ అన్ని ముందరగా వచ్చి వాళ్ళ ఇంటి ముందరనే ఒక మడులాగా తయారై దోమలు తయారై వాళ్ళు బయటకు వెళ్ళగానే దుర్వాసన రావడం, ఈ విధమైనటువంటి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇంకా ఒక సెవెంటీ పర్సెంట్ పెద్దలు ప్రేమ్ సాగర్ దృష్టికి తీసుకెళ్లి అన్ని క్లియర్ అయిపోయినాయి, దాదాపు అన్ని క్లియర్ చేసిన వాళ్ళే. ఇంకొక థర్టీ పర్సెంట్ ఏవైతే ఉన్నాయో అవి మేము అన్ని క్లియర్ చేసి డ్రైన్లు, ముఖ్యంగా ఇంటర్నల్ గా రోడ్స్ అవి క్లియర్ చేస్తే వాళ్ళు అద్భుతంగా వాటర్ ఫెసిలిటీ, మెయిన్ గా వాటర్ ఫెసిలిటీ ఇవి చేస్తే అద్భుతంగా ఉంటుందని నాకు.
ఇక్కడ ఇక్కడ ఇరవై రెండో వార్డులు ఉన్న ప్రజలంతా కూడా మాకు పార్టీ ఎంత ముఖ్యమో అభ్యర్థులు కూడా అంతే ముఖ్యము. మాకు పార్టీతో పాటు అభ్యర్థి కూడా అన్ని వేళలా కష్టాలలో సుఖాలలో రాత్రి పగలైనా కానీ మాకు అందుబాటులో ఉంటాడు, ఏ సహాయమైనా చేస్తాడనే ఉద్దేశంతో ప్రజలంతా అఖండ విజయం సాధిస్తారు. సో
ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం.
అన్నగారు, వీళ్ళందరికీ ఉన్నట్టుగానే మా సిటీ కేబుల్ తరపున కూడా మీరు విజయం సాధించాలని కోరుకుంటూ క్షణార్థి.
జై కాంగ్రెస్.